హాయ్ హలో అండి, నమస్తే అందరికీ. మొదటగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న హోప్ ఫౌండేషన్ వాళ్ళు మట్టి గణపతిని డొనేట్ చేశారు. సో నేను ఒక ముద్దుగా ఉండే ఒక చిన్న బొజ్జ గణపయ్యని తీసుకొచ్చి ఇంకాస్త గోల్డెన్ కలర్ పెయింట్ వేసి ఇంకాస్త అందంగా రెడీ చేసి పూజకు సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా నేను ఇంకా నైవేద్యాల కోసం నేను స్నానం చేసిన తర్వాత బొజ్జ గణపయ్యని రెడీ చేసుకున్నాక ఇక ఆల్రెడీ మా మేడ్ వచ్చేసి స్టవ్ క్లీన్ చేసింది. ఇంకా స్టవ్ పూజ చేసుకొని నైవేద్యాలు వండాలని రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ పప్పు నానబెట్టేసి ఇంకా తుమ్మి కూర, యాక్చువల్గా ఇవాళ తుమ్మి కూర, ఉత్తరేణి, గోంగూర, పచ్చిమిర్చి, చింతకాయలు ఇవన్నీ వేసి పప్పు చేసుకొని తింటాం ఫ్రెండ్స్. అంటే మా వికారాబాద్ డిస్ట్రిక్ట్ తాండూరు సైడు ఈ రకంగా తింటాము. మరి మీ సైడ్ ఎలా తింటారో అప్పుడు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక పప్పు పెట్టేశాను స్టవ్ పైన, చింతకాయలు కూడా బాయిల్ చేసేసి ఇంకా ఆల్రెడీ బెండకాయ ఫ్రై కూడా చేసి పెట్టుకున్నాను, బీరకాయ కర్రీ కూడా చేశాను. ఇక గుమ్మం ముందు ఇంకా ముగ్గులు పెట్టలేదు. ఇక బయటికి వచ్చేసి గడపకు ముగ్గులు పెట్టేసుకొని పసుపు రాసి ముగ్గులు పెట్టుకొని ఇక బయట అయితే ఈ రకమైన ముగ్గుని గణపయ్య కోసం వేసాను. ఇక నాకు మాత్రం ఎప్పుడు కూడా ఇలా జాజుతో అలికి ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు కూడా ఇలాగ వేస్తాను కదా ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ నా ఇంతకుముందు వీడియోస్లో కూడా చూశారు కదా. సో ఇవాళ మా గుమ్మం ముందు నేను ఈ ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ఈ కారిడార్ మొత్తం కూడా ఈ రకంగా నేను ముగ్గులతో అలంకరణ చేసుకున్నాను. ఇక ఇది వచ్చేసి మా ఇంటి ముందర ఒక అక్క ఉంటారన్నాను కదా, తను వేసిన ముగ్గు. ఇక ఇది మా ఇంకో డోర్ దగ్గర వేసుకున్న ముగ్గు. ఇక బయట ముగ్గులు అన్నీ అయిన తర్వాత అక్కడ వంట చేసుకుంటూనే ఇక్కడ గణపయ్యని పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. అయితే యాక్చువల్గా మా చిన్న పాప నిన్న నైట్ నుంచే కష్టపడుతుంది అన్నట్టు, అమ్మ ఈసారి డెకరేట్ చేసుకుందాము, చాలా మంచిగా చేసుకుందాము అని చెప్పేసి తను ఫస్ట్ టైం, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లల్లో అలాంటి థాట్స్ రావడం అనేది, వాళ్ళంతట వాళ్ళకి అది రావడం అనేది చాలా బాగుంటుంది కదా. సో అలా తనకి ఐడియా వచ్చేసి అమ్మ ఇలా చేసుకుందాం అనింది. యాక్చువల్గా ఇంతకుముందు నేను చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా ఇలా సపరేట్గా పెట్టి డెకరేట్ చేసుకునే వాళ్ళం. ఇక ఈ మధ్య చేత కాకపోవడంతో దేవుడి గదిలోనే పెట్టి చేసుకునేదాన్ని. ఇక మా పాపలకు ఈ ఐడియా రావడంతో ఇక వాళ్ళు ఆ రకంగా అలంకరణ చేసేసారు. ఇంకా అంతేకాకుండా మా పెద్ద పాప కూడా హాస్టల్ నుంచి వచ్చింది. ఇంకా అన్ని వంటలు అయినాయి కానీ ఉండ్రాలు కొంచెం ఎక్కువగా చేయాలి, టైం పడుతుందని చెప్పేసి ఉదయాన్నే పిండి కలిపి పెట్టుకున్నాను. ఇక మా సార్ అయితే 2 గుమ్మలకి మామిడాకుని కూడా కట్టేశారు. ఇక మా పాపలు, మా సారు, నేను కొన్ని కొన్ని ఉండ్రాలు చేసేసుకున్నాము.
ఇక నేను అలా అక్కడ వంట చేసుకుంటూ, అక్కడ ముగ్గులు వేసుకుంటూ, అక్కడ గణపయ్యకి అంతా సిద్ధం చేసుకుంటూ, ఇక అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇక నేను పూజ దగ్గర కూర్చున్నాను. ఇక పూజ కంప్లీట్ అవ్వగానే మా పాప నైవేద్యాలు పెట్టుకురమ్మంటే తను ఆ రకంగా పెట్టుకొచ్చింది. ఈ గణపయ్య దగ్గర, దేవుడి గుడిలో, ఇంకా తులసమ్మ దగ్గర ఇలా నైవేద్యాలను పెట్టి పూజని ఈ రకంగా చేసుకున్నాను. ఇలా మా సార్, మా పిల్లల హెల్ప్తో నేను ఇవాల్టి పూజని ఈ రకంగా చేసుకున్నాను. నిజంగా ఇంట్లో పిల్లలు హెల్ప్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. కాస్త ఎంత పెద్ద పనైనా కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. సో హోప్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చింటుంది. So thank you friends, thanks for watching.